ఆ బిడ్డను తీసుకొచ్చి తన జలం తీసుకొని కొద్దిగా ఆ అమ్మాయి ముఖాన చల్లాడు. చల్లగానే నల్ల కళ్ళు తెరిచింది. అమ్మ, నీకేం భయం లేదు, నీకు వచ్చిన భయమేమీ లేదు, నీ సమస్య ఏదైనా చెప్పు, నిర్భయంగా చెప్పు అని గురువు అడిగాడు. అనగానే మొదట కొంచెం భయపడింది. తర్వాత, స్వామి, నేను పదో క్లాసు చదివాను, పరీక్షలు కూడా రాశాను, చాలా చక్కగా చదివాను, చాలా అద్భుతంగా చదివాను. కానీ ఫలితాలు రాగానే ఆ ఫలితాల యొక్క పేపర్లో నా నంబర్ కనపడలేదు. పాఠశాలకు వెళ్తే అక్కడ నేను తప్పానని చెప్పారు. నేను ఎందుకు ఇంక జీవించను? మా తల్లిదండ్రులు మధ్యతరగతి వాళ్ళు, నా మీద ఆశలు పెట్టుకున్నారు. నేను ఒకటే కుమార్తెను, బాగా చదివి మంచి ఉద్యోగం చేస్తుంది నా బిడ్డ అనుకున్నారు. నేను నా మొహం ఎలా చూపించాలి వీళ్ళకి అని రుణం తీసుకోవాలనుకున్నాను అని చెప్పింది ఆ బిడ్డ. తల్లి, ఈ మానవులు పెట్టే పరీక్షలు దీన్ని తప్పడానికి నీవు భగవంతుడు పెట్టే పరీక్షను వదిలేసేసేసావే, ఎంత చోద్యం తల్లి ఇది. ఎందుకంటే నీవు మరణించినంత మాత్రాన సమస్య పోతుందా? పోదు. అది పదింతలు అవుతుంది. ఎలా అవుతుందో తెలుసా? నీవు మరణించావంటే లోకులు, ఒక సామెత ఉంది, లోకులు పలు కాకులు అని. అంటే అందరూ కాదు, కొంతమంది ఉంటారు కాకిలాగా కావు కావు నడుచుకుంటూ ఏదన్నా ఒక చిన్న విషయం జరిగితే దానికి లేనిపోని అభిభూత కల్పనలు కల్పించి ఇలా చనిపోయి ఉండొచ్చు, అలా చనిపోయి ఉండొచ్చు, దీనికోసం చనిపోయి ఉండొచ్చు, లేదా ఎవరినో ప్రేమించి చనిపోయి ఉండొచ్చు, ఇలా అనేక విధాలుగా లేనిపోని కథలు వెళ్తారు. అప్పుడు ఎంత చెడ్డ పేరో తెలుసా నీకు? నీ ప్రాణం పోవడం వలన నీకు మచ్చ వస్తుంది. ఎందుకంటే ఆడబిడ్డ అన్నప్పుడు ఆడబిడ్డకి ఇలాంటివి ఆపాదిస్తారు. మగవాడు ఏం కాదు మగబిడ్డలకి, కానీ ఆడబిడ్డల్ని ఇలాంటి తలంపులతో ఉండేవాళ్ళు వస్తే ఆ చెడ్డ పేరుని తల్లిదండ్రులకు కూడా వస్తుంది తెలుసా? ఆడబిడ్డను అదుపులో పెట్టుకోలేకపోయిన తల్లిదండ్రులు అసమర్థపు తల్లిదండ్రులు అంటారు. ఆడబిడ్డ అన్నప్పుడు అనేక విధాలు కాసుకొని ఉంటాయి అపనిందలు వేయడానికి. మనం ఒక ఇసుకంత ఇసుకు రేణువంత పొరపాటు చేస్తే దాన్ని ఒక పెద్ద ఎడారిలాగా సృష్టిస్తారు. చూడు తల్లి, నువ్వు మరణించి సాధించేదేమని చెప్పు. మరణించిన మాత్రాన నువ్వు పదో తరగతి పాస్ అవ్వగలవా? పాస్ కాలేవు. ఒక్కసారి తప్పితే ఏమైంది? మనల్ని తప్ప మళ్ళీ ఎంతమంది నీతో పాటు ఎంతమంది తప్పారు పరీక్షలు? నువ్వు ఒకటే తప్పింది, ఎంతమంది లేరా? లేదు, నేను బాగా చదివాను గురువు గారు. బాగా చదివావు, బాగా రాశావు, అన్నీ బాగానే ఉంది. ఎక్కడో ఏదో పొరపాటు, ఏదో ఒక చిన్న అరాకొర దీంతో నీకు తప్పి ఉండవచ్చు. అంత మాత్రాన ప్రాణం తీసుకోకూడదు. ప్రాణం విలువ నీకు తెలియదు. నీకు ప్రాణం విలువ తెలియడానికి ఒక చిన్న గీతం విని, కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం. శ్రీశ్రీ మహాకవి అద్భుతంగా రాశారు. నీ గొంతో ఏమో కంఠంతో ఎలాగో చెప్పాను, కానీ ఘంటసాల గారు ఎంత అద్భుతమైన గానం. అది విని అనేక మంది ప్రాణాలు తీసుకునే సమయంలో ఇట్లాంటి విని ప్రాణాలు కా కొంతమంది నిరాశ నిస్పృహతో తాము అనుకున్న జరగలేదనుకోను, వ్యాపారంలో నష్టం వచ్చిందను, ఇలా అనేక విధాలుగా దాని గురించి అనేక కథలు కూడా ఉంటాయి. ఈ యొక్క పాట విని అనేక మంది ప్రాణాలు తీసుకోవాలనుకునే వాళ్ళు సైతం మారిపోయి వెనుకకు వారి కర్తవ్యాన్ని తెలుసుకున్నారట. అంటే ఏమి, జీవితం అంటే కల కాదు నాయన, చాలా విలువైంది. ఎంత విలువైంది, మానవ ప్రాణం ఎంత విలువైందో ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఈ విలువైన ప్రాణాన్ని నిట్ట నిలువున మనం తీసుకోకూడదు. అలా తీసుకోవడం వలన తల్లిదండ్రుల కడుపులో చిచ్చుపెట్టిన వారు అవుతారు. పరీక్ష పోతే ఏమైంది, నువ్వు కళ్ళెదుట ఉంటే వాళ్ళకి పరమానందం, బ్రహ్మానందం. కనుక తల్లి, ఇలాంటి పిచ్చి పని ఎప్పుడు చేయొద్దు. నీవు భగవంతుడిని తోడున్నాడు కాబట్టి ఎవరు నిన్ను కాపాడారు. లేకుంటే అనేక మంది అభాగ్యులు పోతున్నారు. వాళ్ళందరినీ కూడా ఎవరు కాపాడుతున్నారు? భగవంతుడు అనుకున్న సమయానికి ఆయుష్ ఉంటే కాపాడుతున్నాడు, లేదు అంటే పోతున్నారు. నీవు మరణించి నీకు చెడ్డ పేరు, నీ తల్లిదండ్రులు చెడ్డ పేరు తెచ్చేదానికంటే జీవించి మరలా సాధించు. ఏదైతే మన దగ్గరికి సాధించలేము అని అనుకుంటున్నామో సాధించగలమనే పట్టుదల పెట్టుకో. నేను ఎవరైనా సాధించలేరంటే ఎందుకు సాధించలేను, నేను ఎందుకు కాను అనేక అనేక మంది జీవిత చరిత్రలు ఇలా ఉన్నాయి. తప్పకుండా నేను అంతకన్నా గొప్ప విజయం సాధిస్తాను, నేను సాధించగలను అనే ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి, ఆత్మ ధైర్యం తెచ్చుకోవాలి, మనోవికాసం కావాలి, మానసిక వికాసం కావాలి. ఈ మానసిక వికాసం ఏం చేస్తుంది? మనసు పరిపరి విధాల వెళ్ళి ఏ ఏ మూలాల్లో వెతికి ఎక్కడ పొరపాటు చేసావో తెలుసుకో.
దానికి ఎలా సర్దిద్దుకోవాలో తెలుసుకో. అంతేకాని నింద అందరి మీద వేసేసేసి నువ్వు నీ మీద కూడా వేసుకొని వెళ్ళిపోతే మంచిది కాదు తల్లి. కనుక ఎవ్వరు కూడా ప్రాణాన్ని తీసుకోకూడదు. ఎంత కష్టమైన రాని, ఎంత ఏమైనా కానీ మనిషి ప్రాణం ఉంటే చాలు, ఏమన్నా చేయొచ్చు మళ్ళీ, అంతే కదా. సాధించేది మనిషే, అన్నీ చేసేది మనిషే, గొప్పవాడయ్యేది మనిషే. గొప్పవాళ్ళు అయిన వాళ్ళందరూ కూడా మనుషులే. వాళ్ళు ఎలా అయ్యారంటే వాళ్ళ జీవిత వెనకాల అనేక అద్భుత ఆలోచనలు ఉంటాయి, అలా ప్రేరేపించుకుంటారు. వాళ్ళల్లో వాళ్ళే ఒక ప్రేరణ జరుపుకుంటారు. ఆ ప్రేరణ అనేది ఎలా ఉంటుందంటే భగవంతుని యొక్క శక్తి సామర్థ్యాలు మనకి ఏమేమి ఇచ్చున్నాడో అవన్నీ గుర్తుకొస్తాయి. గుర్తుపెట్టుకో, నీకు సకల జ్ఞానం నీ తలలోనే ఉంది. అందరికీ అపూర్వమైన జ్ఞానం ఎదురి మొదటి ర్యాంకు, రెండో ర్యాంకు, మూడో ర్యాంకు ఇలా వచ్చినా వాళ్ళకి ఏమేమి ఉన్నాయో ఆ జ్ఞానం నీలో కూడా ఉంది. కనుక నీవు అలాంటి జ్ఞానాన్ని విడిచిపెట్టవద్దు. నీవు కృషిలో ఎక్కడొచ్చిన లోపం ఉంటుంది, వెతుకు, బాగా ఆలోచించు. ఎక్కడ నీ లోపం జరిగిందో ఆ లోపాన్ని సరిదిద్దుకో. సరిదిద్దుకొని మళ్ళీ వెంటనే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, పరీక్షలు ఉన్నాయి కదా, రాయి, పాస్ అవుతావు. కొంపలు మునిగేదేముంది, పోతే పోయింది, ఆ పరీక్షలు పోతే పోయింది. జీవితం అనే పరీక్షలు ఎదుర్కో, ఇంకొంచెం గొప్పగా ఆలోచించు. ఆ దారి కాబట్టి ఇంకొక దారిలో వెళ్ళు. మనకు కావాల్సింది మనం గొప్పవారు అవడం, మన బ్రతుకు గొప్పగా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడం, తల్లిదండ్రులకి, సమాజానికి, దేశానికి మంచి పేరు తేవడం. దీనికోసం మనం కృషి చేయాలి, దీనికోసమే మనం తప్పించాలి, దీనికోసమే మనం నిత్యం ఆలోచిస్తూ ఉండాలి. అంతేకాని మానసిక బలహీనతతో ప్రాణం తీసుకోవాలని ఎవ్వరు కూడా అనుకోకూడదు. ప్రాణం చాలా విలువైంది, కలలాగా మిగిలిపోకూడదు. జలనిధి అగాధమో జలనిధిలో లోపల మహాసముద్రంలో ఏముంది, అణిముత్యాలు దాగి ఉన్నాయి. అదేవిధంగా నీ కష్టాలు బాధల వెనకాల సుఖం అనేది కూడా ఉంది. కష్టాలు కలకాలం ఉండవు, దాని వెనకాల సుఖం కూడా వస్తుంది. దాన్ని చూడు, ఏం చేయాలి దానికి నువ్వు శోధించి సాధించాలి. అంటే పరిశోధన చేయాలి. నీలో నువ్వే పరిశోధన జరుపుకో. ఎక్కడ తప్పు చేసావు, ఎక్కడ ఏం చేస్తున్నావు, నీకేదైనా వేరే ఈ అనేక మాధ్యమాలు వచ్చాయి, ఫోన్లు చూసుకోవటం, గేములు చూసుకోవటం, దాంట్లో ఇట్లాంటివన్నీ ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేవచ్చు, ఉందని ఖచ్చితంగా చెప్పకూడదు. ఇట్లాంటి వాటి మీద మనసు పోయినప్పుడు ఏకాగ్రత కోల్పోతాం. మనకు పరీక్షలే ధ్యేయం, అందులో సాధించడం, విజయం సాధించడం మన లక్ష్యం అన్నప్పుడు వేరే వాటిని అన్నిటి విడిచిపెట్టాలి. ఇతర సుఖాలను విడిచిపెట్టాలి, ఇతర స్నేహాలన్నీ విడిచిపెట్టాలి, ఇతరమైనటువంటి ఆలోచనలు పక్కన పెట్టాలి, లక్ష్యం మీదే గురి పెట్టాలి. ఎవరైతే లక్ష్యం మీద గురి పెట్టారో వారే లక్ష్యాన్ని ఛేదించగలరు.
మత్స్యంత్ర భేదన. పాండవులు లక్క ఇంట్లో చనిపోయినారని దుర్యోధనుడు అనుకుంటాడు. కానీ వాళ్ళు బ్రాహ్మణులుగా ఏకచక్రపురంలో ఒక నగరంలో ఒక బ్రాహ్మణుల ఇంట్లో వీళ్ళు కూడా బ్రాహ్మణ వేషాలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. ద్రౌపది స్వయంవరం ప్రకటిస్తారు. ఆ స్వయంవరంలో మత్స్యంత్రం అనే దాన్ని ఏర్పాటు చేస్తాడు ద్రౌపది తండ్రి ద్రుపద మహారాజు. ఈ మత్స్యంత్రాన్ని ఛేదించిన వాడే నా కూతురు వరిస్తుంది అని చెప్తాడు. కర్ణుడు అతను కూడా మహా అద్భుత ఈ విలువిద్యగాడు. కానీ పరమాత్మ వేరే విధంగా ఉన్నాడు. ఎందుకు? పరమాత్మ ఆలోచన వేరు. అందుకని అక్కడ కర్ణుడు వచ్చినప్పుడు అందరూ రాజకుమారులు అందరూ వస్తారు, ఎవ్వరు ఏం చేయలేరు. కర్ణుడి విడిచిపెట్టినటువంటి బాణం దాన్ని తగలలేకుండా పరమాత్మ తప్పిస్తాడు. ఆయన అక్కడే ఉంటాడు. ఎందుకు? దుర్మార్గులు ఎప్పుడు పైకి రాకూడదు, సజ్జనులు మాత్రమే పైకి రావాలి. సజ్జనులే గొప్పవారు కావాలి. ఎందుకు? సజ్జనులు పరిపాలిస్తే రాజ్యం చాలా సుభిక్షంగా ఉంటుంది. సజ్జనులు ఎప్పుడైతే రాజ్యం అధికారం పరిపాలన ఉంటారో, గొప్పవాళ్ళు అవుతారో, అన్నీ సుభిక్షంగా ఉంటుంది. ధర్మధర్మాలు జరుగుతూ ఉంటాయి, ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారు. అశాంతి అనేది ఎక్కడ కనబడదు ఆ సమయంలో. కనుక శ్రీకృష్ణ పరమాత్మ అది ఆలోచించాడు. ఆలోచించి కర్ణుడి బాణాన్ని తప్పించాడు. తర్వాత ఇంకేం ఎవరు లేరా అని అంటుంటే బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ సైగ చేయడంతో ఆయన మెల్లిగా వస్తాడు. అందరూ బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు ఏంది, ఇంతమంది రాజులు ఉన్నాం, ఎవరో ఒకటి వరించడని అందరూ అభ్యంతరం పెడతారు. కానీ అక్కడ ఉన్న ద్రుపద మహారాజు ఆ మాట అనడు. బ్రాహ్మణుడైనా ఎవరైనా నా లక్ష్యం ఏమిటి, మత్స్య యంత్రం ఛేదించిన వాడే అని నేను చెప్పాను. అంతేకాని వాడు క్షత్రియుడైనే ఉండాలి, వాడు ఇంకేదో అయి ఉండాలి, వేరే జాతి అయి ఉండకూడదు, కులం అయి ఉండకూడదు, మతం అయి ఉండకూడదు అనలేదు. కనుక అవకాశం ఉపయోగించుకోమని. ఎందుకు? ఆయన లోపల ద్రుపద మహారాజు దృష్టిలో అక్కడ కనబడుతుందో అర్థమైపోయింది. ద్రౌపది పూలమాలతో సిద్ధంగా ఉంది. వచ్చాడు అర్జునుడు. ఏకాగ్రత, అర్జునుడి ఏకాగ్రత అనన్య సామాన్యం. చీకట్లో బాణాలు వేయగల శక్తి ఉన్నవాడు. శబ్దభేది అనే విద్య తెలుసు అతనికి. సర్వసకల వ్యూహాలను కూడా నాశనం చేయగల శక్తి ఆయనకు ఉంది అని నేర్చుకున్నటువంటి వాడు. పైగా పరమాత్మని అండ ఉంది. కనుక నీవు కూడా పరమాత్మను మనసులో పెట్టుకో, భగవంతుని ధ్యానం చెయ్యి, ఏకాగ్రత వస్తుంది నీకు. ఎప్పుడైతే మనం దైవం లోపల ప్రవేశిస్తామో, దైవం మన లోపల హృదయంలోకి ఎప్పుడు ప్రవేశిస్తుందో ఆయన వెంటనే ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క జ్ఞానం మనలోకి చేరుతూ ఉంటుంది. నీకున్న జ్ఞానం పరిపూర్ణమవుతుంది. ఆ పరిపూర్ణమైన జ్ఞానం నిన్ను ఏకాగ్రతకు ఎక్కడికో తీసుకెళ్ళి మొదటి స్థానంలోకి వస్తావు. ఇది తల్లి ఇందులో ఉండే రహస్యం. సాధన అనేది ఏకాగ్రత అవసరం. ఆ సాధన చేయడానికి ఏకాగ్రతకి ఏం చేయాలి? నువ్వు లక్ష్యాన్ని ధరించాలి. ఇక్కడ ధారణ, లక్ష్యాన్ని ధరించావంటే ఆ లక్ష్యాన్ని సులభంగా ఛేదించగలవు. అర్జునుడు విడిచిపెట్టాడు ఆ మత్స్యంత్రం.
పూర్తిగా నాశనం అయిపోయి తెగిపోయింది, పడిపోయింది. వెంటనే ద్రౌపది ఆయన మెడలో వేయబోతే ఆయన అంగీకరించడు. అందరూ అధి అధిక్షేపించినప్పుడు అతను గాండీవం ధరిస్తాడు. అంటే అప్పుడు అర్థమైపోతుంది పాండవులు బతుకున్నారు దుర్యోధనుడికి కూడా. కానీ తల్లికి తెలియకుండా ఏ పని చేయరు వాళ్ళు. వాళ్ళు భిక్షాటనకే వచ్చారు, అందుకని తల్లి దగ్గర తీసుకెళ్తారు. అక్కడ అర్జునుడు ఒక చిన్న మాట చెప్తాడు. ఏం చెప్పడు, ఈ విధంగా వివాహము జరిగిందని చెప్పకుండా తల్లి నేను భిక్ష తెచ్చాను అంటాడు. ఏముంది నాయన, అన్నదమ్ములందరూ పంచుకోండి అంటుంది. ఆ మహాపతివ్రత కుంతీదేవి అనన్య సామాన్యమైనటువంటి పతివ్రత, ఆమె అనన్య సామాన్యమైనటువంటి పతివ్రత. ఆమె వాక్కు తప్పు కాదు, మాట తప్పదు. దైవాల్నే వశం చేసుకున్న తల్లి ఆమె. కనుక అన్ బయటకు వచ్చి చూస్తే అందాలు చిందులు నొక్కుతూ అద్భుతమైన సౌందర్యంతో ఓ యువతి ఉంది, పూలదండ చేతిలో పెట్టుకుంది. నాయన భిక్ష నన్ను అన్నావు, ఈ తెచ్చావంటమ్మా, నేను మేము వెళ్ళింది భిక్షాటనకు, ఏది వచ్చినా నన్ను భిక్షే కదా మీరు అన్నా అని చెప్పాలి మేము, అందుకని ఆ మాట నమ్మా అని అర్జునుడు. నాయన నా మాట తప్పదు, ఏం చేయాలంటే అప్పుడు పరమాత్మ అక్కడికి వచ్చి, నాయన ఈమె కారణ జన్మురాలు, ఈమె కారణ జన్మురాలు, పూర్వకాలం మహాశక్తి, ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి పతి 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 అని కామదాహంతో ఐదు సార్లు అరిచింది. అప్పుడు పరమేశ్వరుడు నీకు ద్వాపరంలో అలాంటి కోరిక తీరుతుంది పో అని ఆయన వరమిచ్చాడు. ఈశ్వరుని వరప్రభావము నీ యొక్క వాక్కు పలికించింది. నీ నోట పలికిందంటే అసత్యం కాదది, పరమేశ్వరుని యొక్క వరం వాస్తవం కావడం. కనుక తల్లి వారికి అలా రాసిపెట్టి ఉంది, అలా జరగాలని ఉంది కనుక ఆమె పంచ భర్తలతో జీవించాల్సి ఉంది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క భర్త దగ్గర ఉంటూ ఆమె కూడా ధర్మపత్నిగా జీవిస్తుంది అని చెప్తారు. కనుక తల్లి పురాణాలన్నీ కూడా మన జ్ఞానాన్ని ఇస్తాయి. నీవు కూడా ఇక మీదట నీ కార్యంలో నువ్వు ఉండు. నీ తల్లిదండ్రులకు మంచి పెడతా, నీ తల్లిదండ్రులను నిరంతరం సేవించు, వాళ్ళ పాదాలకు మొక్కు, గురువుల్ని ధ్యానించు, ఈశ్వరుని మనసులో పెట్టుకో. ఈశ్వరుడి శక్తి ఎప్పుడు నీలో ప్రవేశిస్తుందో వెంటనే నీవు నీకు అనుకున్నది సాధిస్తావు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు.